హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీపార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవ గణపూజిత పాద పద్మా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవనుత దేవగణాధినాథ దేవేంద్రవంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిం తస్మాత్ ప్రదాన పరిపూరిత భక్త కామ శ్రుత్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూపా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపాణి శ్రీకుండలీశధృతతుండ శిఖీంద్రవాహ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్యవేద్య దేవేంద్రపీఠ నగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటిభిరీడ్యమానా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. హారాదిరత్నమణియుక్త కిరీటహార కేయూరకుండలలసత్కవచాభిరామ హే వీరతారక జయామర బృందవంద్యా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రిత గాంగతోయై పంచామృతైః ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్రైః పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణదృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం భక్త్వా తు మామవ కళాధర కాంతి కాంత్యా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమః తే సర్వే ముక్తిమయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్య కరావలంబమిదం ప్రాతురుత్థాయ యః పఠేత్ కోటిజన్మ కృతం పాపం తక్షణాదేవ నశ్యతి.